నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజాం రాజు చాలా గొప్పోడు అని పొగుడుతున్న వాళ్ళను కట్టేసి "రజాకార్" సినిమా చూపించాలి. నిజాం తరహా పాలన రాకూడదని అనుకునే వాళ్లంతా ఖచ్చితంగా "రజాకార్" సినిమా చూడాలి. మతపరంగా "ముస్లిం"లకు రిజర్వేషన్లు కల్పించాలని అనుకునే వాళ్లంతా ఈ సినిమా చూసి బుద్ధి తెచ్చుకోవాలి. చాకలి ఐలమ్మ తెగువ, గుండ్రంపల్లి పోరాటాలను కళ్లకు కట్టినట్లు "రజాకార్" సినిమాలో చూపించారు. తెలంగాణలోని ప్రతి ఒక్కరూ, ప్రతి హిందువు తప్పకుండా ఈ సినిమా చూడాలన్నారు. నిజాం సమాధి వద్ద మోకరిల్లి కేసీఆర్ "రజాకార్" సినిమా చూసి ట్వీట్ చేయాలి. "రజాకార్" సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ సినిమాపై ట్వీట్ చేయండి. పాత బస్తీలోని చార్మినార్ వద్ద ఓవైసీ సహా రజాకార్ల వారసులందరికీ అక్కడే ఈ సినిమా చూపించాలి. తెలంగాణ ప్రజల తెగువ, నిజాం నియంతృత్వం, రజాకార్ల రాక్షసత్వాన్ని కళ్లకు కట్టినట్లు చూపించిన దర్శక, నిర్మాత, నటీనటులకు హ్యాట్సాఫ్ అని ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మెచ్చుకున్నారు.
నమస్కారం. ముందుగా ఈరోజు కరీంనగర్ రావడమే కాదు, నిజాం కాలంలో నుండి నిజమైన చరిత్రను కేవలం వింటున్నాం, ఇప్పుడు కళ్ళారా చూడలేదు. ఈ తరం వాళ్ళు కానీ గత తరం వాళ్ళు చూసేటువంటి ప్రయత్నం జరగలేదు, అవకాశం రాలేదు. ఈ తరుణంలో కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది కుహనా సెక్యులర్ వాళ్ళు అసలైన నిజాం చరిత్రను సమాజాన్ని చూపెట్టకుండా, వాళ్ళు చేసిన అరాచకాలను చూపెట్టకుండా, అప్పుడు పడ్డటువంటి హిందూ సమాజం పడ్డ ఇబ్బందులను చూపెట్టకుండా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇంకా నిజామే గొప్ప వ్యక్తి అని చెప్పి సమాజానికి చూపిస్తున్న తరుణంలో వాస్తవ చరిత్రను సమాజానికి చూపించాలనే ఉద్దేశంతో, ఈ సమాజంలో కూడా చైతన్యం రగిల్చాలనే ఉద్దేశంతో, ఆ కాలంలో ప్రజలు పడ్డ కష్టాలను, ప్రజలు పడ్డ ఇబ్బందులను తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు వాళ్ళ త్యాగాల వల్ల, వాళ్ళు చేసిన పోరాటాల వల్ల, సర్దార్ పటేల్ యొక్క ధైర్య సాహసం వల్ల ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుతున్న మనం ఆనాటి కాలంలో ప్రజలు పడ్డ ఇబ్బందులను, ప్రజలు ఇబ్బంది పడ్డ మూర్ఖత్వపు వ్యక్తులను తప్పకుండా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి నిజమైన చరిత్రను సమాజానికి అందించాలనే ఉద్దేశంతోనే ఆ త్యాగదనుల చరిత్రను సమాజం మర్చిపోకుండా తరతరాలు స్ఫూర్తిగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు దీన్ని రచించిన తర్వాత నిజంగా గూడూరు నారాయణ రెడ్డి గారు నిజంగా అందరం రుణపడాల్సిన అవసరం. ఒక సినిమా తీయాలంటే చాలా ఇబ్బంది. అనుకోకుండా కాశ్మీర్ ఫైల్స్ అవన్నీ చూస్తున్నప్పుడు గూడూరు నారాయణ రెడ్డి గారు, దాంతోపాటు యాటా సత్యనారాయణ గారు వచ్చిన తర్వాత దాంతో చర్చ జరిగిన తర్వాత గూడూరు నారాయణ గారు కసి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా మనం దీన్ని సినిమా రూపంగా తీయాల్సిందే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా అప్పుడున్నటువంటి మూర్ఖ ప్రభుత్వం మనల్ని ఇబ్బంది పడుతుంది. సినిమా షూటింగ్ తీసుకొని ఇస్తుందా తీసుకొని అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు కూడా వాళ్ళన్నిటికీ తెగించి ఎట్టి పరిస్థితుల్లో తీయాల్సిందే, షూటింగ్ తీయాల్సిందే, సమాజం చూపెట్టాల్సిందన్న ఉద్దేశంతో వారు ఇలా ముందుకు రావడం, గూడూరు నారాయణ రెడ్డి గారి యొక్క నిర్మాతగా, యాటా సత్యనారాయణ గారి యొక్క వారి డైరెక్షన్లో అర్జున్ గారు, అదేవిధంగా అనుశ్రీ త్రిపాఠి గారు, దాంతోపాటు సంజయ్ గారు, గిరి గారు, రమేష్ రెడ్డి గారు, అందరూ ఇలా ఈ బృందం అంతా కూడా వాళ్ళ రజాకర్ పేరుతోని సినిమా చేయడం చాలా సంతోషం. నిజంగా ఆ మూవీ చూస్తుంటే ఒక తెలియనటువంటి ఒక ఆవేశం వస్తుంది అందరు కూడా. మనము మళ్ళీ దశ జరిగిన తెలంగాణ ఉద్యమ సందర్భంగా అనేక మంది ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ ప్రాణత్యాగాలు గుర్తొస్తున్నాయి. రజాకార్ల కాలంలో, నిజాం కాలంలో ఆ రోజు ఎంత విధ్వంసం, ఎంత దమనకాండ, ఎంత అరాచకాలు, ఎంత అకృత్యాలు, ఎన్ని హత్యలు, ఎన్ని మానభంగాలు జరిగినాయో ఈ సినిమా చూడడం ద్వారా అర్థమవుతుంది.
మరి తప్పకుండా మరి కష్టపడి అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఈ సినిమాను వాళ్ళు తీయడం, దాన్ని చూడాల్సిన బాధ్యత ఇవాళ తెలంగాణ సమాజంలో పడుతుంది. ఇది వాళ్ళ పేరు ప్రఖ్యా ప్రఖ్యాత కోసం చేయలే, డబ్బు కోసం అసలే చేయలే, వాస్తవ చరిత్రను చూపెట్టాలి, నిజమైన చరిత్రను చూపెట్టాలి ఉద్దేశంతో వాళ్ళందరూ కష్టపడి ఈ సినిమాని తీసారు. కానీ నెక్స్ట్ కూడా అనేక సినిమాలు ఇటువంటి రావాలంటే ఇలాంటి నిర్మాతలను, ఇలాంటి డైరెక్టర్లను, ఇలాంటి నటీనటులను, యాక్టర్స్ మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మనది. పక్కా సినిమా చూడు, రజాకార్ సినిమా చూసిన తర్వాత ట్వీట్ చేయి, నిజాం మంచోళ్ళని ట్వీట్ చేయి, రజాకార్లు మంచోళ్ళని ట్వీట్ చేయి, ట్వీట్ చేయి. ట్వీట్ చేస్తే అప్పుడు నిజాం సమాధి వద్ద సిగ్గు లేకుండా నువ్వు మోకరినావు కదా, పెట్టాలి. తెలంగాణ ఈ సినిమా చూసిన, రజాకార్ సినిమా చూసిన ప్రతి యువకుడు కూడా, ప్రతి యువతి కూడా ఇవాళ కేసీఆర్ ఆ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్లజ్జగా నిర్లజ్జగా నిస్సిగ్గుగా బరితెగించి ఇవాళ నిజాం సమాధి వద్ద మోకర్ల ఫోటోను చేయి ట్రోల్ చేయని వాళ్ళ సిగ్గుండాల వాళ్ళకి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కేసీఆర్కు బుద్ధి రావాలి దీంతో. ఆ నిజాం సమాధి వద్ద మోకర్ల ఫోటోను అందరూ సోషల్ మీడియా ద్వారా తప్పకుండా ట్రోల్ చేయాలి, సర్క్యులేట్ చేయాలి, తప్పకుండా సర్క్యులేట్ చేయాలి. బుద్ధి వస్తుంది రెండు రోజులు. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడకుండా వస్తుంది. ఎంత బాధ అనిపించింది అంటే ఇవాళ రజాకార్ సినిమా చూడడానికి ఇంకా బాధ అనిపిస్తున్నది. అరే నిజాం గొప్పోడు అంటారు, ఎవరు గొప్పోడు, ఏడు గొప్పోడు, రజాకార్లు గొప్పోడు అంటారు. అందుకే రజాకార్ల వారస పార్టీ ఎంఐఎం పార్టీతోని ఇవాళ గతంలో బీఆర్ఎస్ పార్టీ కలిసి తిరిగింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెట్ట పట్టేసుకుని తిరిగే ప్రయత్నం చేస్తున్నది. రజాకార్ల వారస వారస పార్టీ ఎంఐఎం పార్టీ కట్టేయాలి, ఇద్దరు ఓవైసీ ప్రజలు కట్టేసి సినిమా చూపెట్టాలి, వాళ్ళిద్దరు కట్టేసి సినిమా చూపెట్టాలి. ఓల్డ్ సిటీలో కూడా సినిమా నడవాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిజంగా మీరు సెక్యులర్ ప్రభుత్వం అయితే ఓల్డ్ సిటీలో చార్మినార్ దగ్గర రజాకార్ సినిమా చూ చూపెట్టాలి, ప్రొజెక్టర్లు పెట్టాలి, స్క్రీన్లు పెట్టాలి. స్క్రీన్లు పెట్టి రజాకార్ల వారసుల పార్టీ అనే ఎంఐఎం పార్టీ నాయకులను కట్టేసి చూపెట్టాలి. అలా చార్మినార్ దగ్గర మా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర చూపెడితే అప్పుడు నిజమైన చరిత్ర తెలుస్తుంది. మళ్ళీ ఈ సినిమాను చూసి ఇది సృష్టించిర్రు ఇవన్నీ అంటే ఎవరు పట్టించుకోరు. ఇది వాస్తవ చరిత్రను సమాజానికి నిరూపి చూపెట్టేటువంటి ఒక మంచి సినిమా రజాకార్ సినిమా. కాబట్టి దీన్ని అందరూ ప్రోత్సహించాలి, అందరు సహకరించాలి. ఇటువంటి డైరెక్టర్లను, ఇటువంటి నిర్మాతలను, ఇటువంటి నటీ నటులను ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. వీళ్ళని కాపాడుకునేటువంటి బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉంది. ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి ఉంది. కాబట్టి అందరు సినిమా చూడాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ సోషల్ మీడియా ద్వారా దీన్ని ప్రచారం చేయాల్సిందిగా అందరికీ కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మా సినిమా డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు, విలన్ రాజ్ అర్జున్ గారు, కథానాయకి అనుశ్రియ త్రిపాఠి గారు మరియు ఇతర తారాగణం, టెక్నికల్ పీపుల్ అంతా కూడా ఈ రజాకార్ సినిమా మన ప్రాంతంలో నిజాం ప్రావిన్స్లో గతంలో మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడు వందల తొంభై ఆరు రోజుల తర్వాత మనకు విముక్తి లభించింది. ఆ మధ్యన నిజాం, నరహంతక నిజాం యొక్క రజాకారులంతా కూడా ఈ ఈనాటి పూర్తి తెలంగాణ ఐదు జిల్లాలు మహారాష్ట్ర, మూడు జిల్లాలు కర్ణాటకలో ఒక నిశ్శబ్ద మారణ హోమాన్ని సృష్టించారు. ఆ నిశ్శబ్ద మారణ హోమాన్ని, ఆ చరిత్రను చిత్ర రూపంలో మేము రూపొందించాము ఈ రజాకార్ సినిమాను. మీ సోదరుడు గూడూరు నారాయణ రెడ్డి నిర్మాత. ఈరోజు కరీంనగర్ నడిబొడ్డున పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి వారి అభ్యర్థన మేరకు ఇక్కడికి మేము రావడం జరిగింది. మీరు ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని ఈ రజాకార్ సినిమా చూడడంలో మీరు ప్రదర్శిస్తున్న ఉత్సాహాన్ని నిజంగా మీకు అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు. మనకు స్వాతంత్రాన్ని ఇచ్చిన, మనకు ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీల్ పీల్ పీల్వడానికి అవకాశం ఇచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మా జోహార్.
సంజయ్ ఈ రజాకార్ సినిమాలో కూడా మంచి పాత్ర చేయడం జరిగింది. రజాకార్లు మన తాతలు ముత్తాతలను అడిగితే తెలుస్తారు రజాకార్లు ఎంత అరాచకాలు చేసేవారు అక్కడ. ఇది కూడా మన హైదరాబాద్ స్టేట్ ఈ కరీంనగర్ బార్డర్ వరకు వచ్చేదండి. సో ఇక్కడ మీ తాతల్ని కూడా అడిగి చూడండి, ఈ రజాకార్లు అంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి మళ్ళీ రజాకార్ రాదు. యాభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారండి. చిన్న సినిమా కాదు, చాలా పెద్ద సినిమా ఇది. దయచేసి మీరు సినిమా చూసి అందరికీ వెళ్ళి చెప్పండి, ఊర్లో అందరూ కలిసి చూడండి. Thank you so much.
Razakar అంటే ఇది ఒక చరిత్ర, మన చరిత్ర, మన తెలంగాణ చరిత్ర. రజాకార్లు ఎంత ఎంత అరాచకాలు సృష్టించారో ఈ సినిమాలో చూపించాడు అన్న. సో మీరందరూ ఈ సినిమా చూడండి. ఇంత ఖర్చు పెట్టి సినిమా చేస్తారు రజాకార్లు. ఆ చరిత్ర ఇప్పుడున్న పిల్లలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి మీరు కూడా మౌత్ పబ్లిసిటీ ఇచ్చి ఈ సినిమా చూపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.